హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. ఈరోజు మీకు ఒక మంచి చట్నీ టేస్ట్ చూపిస్తానండి. క్విక్గా, ఎక్కువ హడావిడి లేకుండా, కొత్త కొత్త ఐటమ్స్ అన్నీ యాడ్ చేయకుండా ఇంట్లో ఉన్న సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఈ చట్నీ ఒక్కసారి ట్రై చేయండి. పిల్లలు ప్లేట్లు నాకాల్సిందే. పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా బ్రహ్మాండంగా తింటారు, అంత బాగుంటుంది. మార్నింగ్ మదర్స్ అందరికీ పిల్లలకి టిఫిన్స్ చేసి పెడుతూ ఉండి హడావిడి పడిపోతారు కదా, ఇలా సింపుల్ చట్నీస్ చేయండి, చాలా బాగుంటుంది, పిల్లలు ఇష్టంగా తింటారండి. ఇంకెందుకు ఆలస్యం, చట్నీ ఎలా చేసుకోవాలో చూసేద్దామా. ప్యాన్ పెట్టుకొని అర స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాస్త వేడెక్కాక ఒక గుప్పెడు వేరుశనగుళ్ళు పొట్టుతో సహా వేసేస్తున్నాను. పొట్టుతో సహా వేసేయండి, పొట్టు అసలు తీయవసరం లేదు, మంచి ప్రోటీన్ ఉంటుంది పొట్టులో కూడా. దాని తర్వాత పది పచ్చిమిర్చిని ముక్కల కింద కట్ చేసి వేశాను. నేను పచ్చిమిర్చి వేసినప్పుడు పచ్చిమిర్చి ఘాటు లేవండి, మీ ఘాటును బట్టి అడ్జస్ట్ చేసుకోండి. చూడండి, ఈ మాదిరిగా వేగితే చాలు. ఓకే రోస్ట్ చేసి వేరుశనగుల్ని నల్లగా చేయక్కర్లా. ఈ మాత్రం వేగాక డైరెక్ట్గా వాటిని మిక్సీ జార్లో వేసేసుకొని, మొత్తం మిక్సీ జార్లో అన్నీ వేసేసాం కదా, నేను వేసిన ఆయిల్ అలాగే ఉంచేసాను చూసారా, జస్ట్ పప్పులు మాత్రమే వేసాను. దాంట్లోనే రెండు గుప్పుళ్ళ దాకా పుట్నాలు వేసుకుంటున్నానండి. పుట్నాలు కూడా ఏమీ వేయించక్కర్లేదు. చాలామంది పుట్నాలు ఓకే వేయిస్తారు, అబ్బే అవసరం లేదండి, ఇలా డైరెక్ట్గా వేసేయచ్చు. రుచికి సరిపడా ఉప్పు వేసి నీళ్లు పోసుకుంటూ మెత్తగా మీ చిక్కదనాన్ని బట్టి గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. తాలింపుకి అదే కడాయిలో ఉన్న ఆయిల్లోనే ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిర్చిని గిల్లి వేసేసాను, ఒక రెబ్బ కరివేపాకు. అంతే, సింపుల్ తాలింపు. చూసారా ఎంత సింపుల్గా. దీంట్లో ఆ పప్పులు ఈ పప్పులు వేసి ఓకే హడావిడి చేస్తారు, అవసరం లేదండి. ఇలా తాలింపుని మంచిగా వేయించుకున్నాక మిక్సీ పట్టుకున్న చట్నీని కూడా తాలింపు గిన్నెలో అలా వేసేసి రెండు సార్లు కలిపితే డన్, చట్నీ రెడీ. చూసారా ఎంత సింపుల్గా చేసుకున్నామో. పొద్దున్న మాంసం అందరికీ ఎంతో హడావిడి అయిపోయే ఈ బ్రేక్ఫాస్ట్లో సింపుల్గా ఇలాంటి చట్నీ ట్రై చేయండి, ది బెస్ట్గా ఉంటుంది, క్విక్గా అయిపోతుంది. నన్ను నమ్మండి, చట్నీ సూపర్గా ఉంటుంది. పిల్లలందరికీ కూడా భలే ఇష్టంగా నచ్చిద్దండి. మంచిగా పెనం వేడి చేసుకొని పల్చగా ఒక మూడు నాలుగు దోశలు వేసుకొని ఒక గిన్నెడు చట్నీ పెట్టుకొని ఒక పట్టు పట్టేస్తే పొట్లో అలా పడి ఉండాల్సిందే. అన్నట్టు మర్చిపోయాను, ఈ దోశ రెసిపీస్ని కూడా అడుగుతారేమో, ఫ్యూచర్లో పోస్ట్ చేస్తానండి, కొంచెం టైం ఇవ్వండి. మంచిగా ప్యాన్ నిండా స్ప్రెడ్ చేసుకున్నాం కదా దోశని, లైట్గా పైన నెయ్యి వేసాను. ఇది ఆప్షనల్ అండి, నేను పిల్లలకి నెయ్యి వేస్తాను కాబట్టి వేసాను. మీరు నూనెతో కూడా బ్రహ్మాండంగా చేసుకోవచ్చు. మంచిగా క్రిస్పీగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా దోశని వేయించుకుంటే చాలు. నేను రెండో వైపు టర్న్ చేయను.
త్వరలో దోశ వీడియోస్ని కూడా పోస్ట్ చేస్తానండి. ఎడిటింగ్కి టైం పట్టేస్తుంది. మంచిగా దోశలు వేసేసుకున్నాం కదా, ఇంకెందుకు ఆలస్యం, వేడి వేడిగా తినేయడమే. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. అన్నట్టు మర్చిపోయాను, మీరు ట్రై చేస్తే ఇంట్లో ఈ చట్నీని మీ పిల్లలకి ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను మరి, నేను అలా ఒక పట్టు పట్టేస్తాను.